కూటమి ప్రభుత్వం యొక్క ప్రజాపాలనకు దర్పణంగా ప్రజా దర్బార్ కార్యక్రమం నిలుస్తోందని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ వ్యాఖ్యానించారు. జగ్గంపేట మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో శుక్రవారం ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ప్రజా దర్బార్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జగ్గంపేట మండలంలోని అన్ని గ్రామాల నుంచి అశేష సంఖ్యలో ప్రజలు తరలివచ్చి ఎమ్మెల్యేకు వినతులు అందజేశారు. వాటిని పరిశీలించిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ పలు సమస్యలను సత్వరమే అధికారులతో మాట్లాడి పరిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ ప్రజల నుంచి అందిన వినతులు అధికారులు వెంటనే పరిశీలించి పరిష్కరించాలని ఆయన సూచించారు.
షుగర్ కట్ట నేను ఎండలో కట్ట వెళ్ళలేదండి. డైరీ
అవునులే, ఏదో రకంగా పోతుంది కదా.
ఏదన్నా మీ అమ్మగారు చూపించండి.
ఏది చేయరు, పెన్షన్ ఇస్తాం అంటారమ్మాయి.
అంతే.
వెళ్ళు. ఆ? కాదు, ఎంప్లాయీస్ చదువుకున్న వాళ్ళే కదా మీరు. నీకు పెన్షన్ రావాలంటే 67 పెన్షన్ ఏమొస్తుంది? రాదు. ఇంకో 2 ఏళ్ళు కావాలి. ఆ? పెన్షన్ ఎంత నీ వయసు? 76. ఆ? చెప్పండి అమ్మా. చేద్దామండి. ఏంటమ్మా ఏంటి బాబేటి? ఆ? తీసుకురావాలని తెలియదు కానీ సమస్య చెప్పాలని తెలుసా? మందులు ఇస్తాను, అంతేగాని పెన్షన్ ఇవ్వను. షుగర్ మందులు ఫ్రీగా ఇచ్చేలాగా ఏర్పాటు చేస్తాను. ఆ? ఏంట్రా? నీళ్ళ స్థలం ఎక్కడ ఉంటున్నావు నువ్వు? ఎక్కడ?
పైకి పైకి.
ఎన్నాళ్ళయింది? ఆ? సర్టిఫికేట్ ఉందా? అమ్మా, వితంతు పెన్షన్ చనిపోయాడా? సర్టిఫికేట్ ఉందా? ఏం చేస్తున్నావు పంటలు? ఆ? 3 గుంటలు అయ్యి అనుకుంటా ఎనకాల మరి రోగాల నోట్లో నీకు ఇచ్చారు కదా. ఏ మరి నువ్వు ఎక్కడ ఉంటున్నావు ఇప్పుడు?
అండి హలో అండి, మాట్లాడకండి సార్.
ఆ, అవును అదే. ఆ, మరి అక్కడ ఇచ్చారు కదా.
వృద్ధాప్య పెన్షన్. ఏది వృద్ధాప్య పెన్షన్? ఎంత వయసు నీది? మీ ఆయనదా? ఏ మీ ఆయన రాలేదా? 68. 68 అయితే 52 కూడా రావు కదా. అమ్మా పాప బాగోకా? ఇంకా వయసు రాలేదు కదా. అదే అదే. ఏంటమ్మా చనిపోయారా? ఇప్పుడు ఎన్నాళ్ళైంది రాసుకోవడం? ఇది ఎన్నాళ్ళైంది? నాలుగో నెల. అమ్మా మీ ఆయన చనిపోయారా? ₹1,00,000 ఎవరు చెప్పారు నీకు వచ్చాయని? ఎందుకు చనిపోయాడు మీ ఆయన? మామూలుగానన్నా మామూలుగా చనిపోతే ఎందుకు చెప్తారు? ఏం లేదు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇచ్చేవారు, ఈ కొనుగోలు తీస్తారు. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు పెడతాడేమో చూద్దాం. ఇప్పుడు నీకు ఎందుకో ఒంటరి మహిళ నువ్వు, వీడియో పెన్షన్ కావాలి నీకు, ఇద్దాం. ఏమ్మా సర్టిఫికేట్ శరం వచ్చిందా? శరం సర్టిఫికేట్ చేయించావా? 89 వచ్చిందా?
ఫోటో తెచ్చారా?
ప్రతి శుక్రవారం విధిగా ప్రజా దర్బారు నిర్వహించడం జరుగుతుంది. ఇది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ పరంగా ఆదేశించి ఒక ప్రోగ్రాం ఇచ్చి దీన్ని ప్రతి శుక్రవారం కూడా మండల హెడ్ క్వార్టర్లో కానీ ఏదైనా క్లస్టర్ గ్రామాల్లో కానీ ఎక్కడో దిక్కున ఈ ప్రజా దర్బార్ అన్న దాన్ని నిర్వహించాలి. ప్రజల యొక్క సమస్యలు తీసుకుని వాటిని వీలైనటువంటి తొందరలో పరిష్కారం చేయాలి అనేటటువంటి ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇది 5వ ప్రజా దర్బార్ మొదలుపెట్టిన తర్వాత దీనికి ప్రత్యేకించి కూడా స్వచ్ఛాంధ్ర కార్యకర్తలు అని చెప్పేసి ఒక 6గురిని లీడర్స్ని కూడా ఇక్కడ ఎంప్లాయీస్ని కూడా వేయడం జరిగింది. దీన్ని అనుబంధంగా చేసుకుని ఇటు ప్రజా దర్బార్ని వాళ్ళ ప్రజా సమస్యలు కూడా ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ శాసనసభ్యుడితో సమన్వయం పరుచుకుంటూ ప్రజాప్రతినిధులతోటి కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పేసి నేను ఒక స్పెషల్ ప్రోగ్రాంగా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది చంద్రబాబు నాయుడు గారి ఆలోచనతో భాగంగా. అందులో భాగంగానే మనం ఇవాళకి 5వ ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నాం. ఈ 5వ ప్రజా దర్బార్లో మరి వందలాదిగా ఎక్కువ ఇళ్ల స్థలాలు, తర్వాత పెన్షన్లు, ఓఏపీలు కానీ వికలాంగ పెన్షన్లు కానీ విడో పెన్షన్లు కానీ ఎక్కువగా రావడం జరిగాయి. కమ్యూనల్ నీడ్స్ దగ్గర గుర్తులోకి రోడ్లు, డ్రైన్స్, ప్రధానంగా డ్రైన్స్ ఎక్కువ కావాలని చెప్పేసి అని డిమాండ్ కూడా రావడం జరుగుతుంది ప్రజల నుంచి. అలాగే కమ్యూనిటీ హాల్స్ అని ఇలా రకరకాలుగా వాళ్ళకు ఉన్నటువంటి అవసరాలని ఇవాళ రిప్రజెంటేషన్స్ ద్వారా ప్రజలు వచ్చి స్వచ్ఛందంగా మాకు ఇవ్వడం జరిగింది. వీటిని ఎప్పటికప్పుడు మేము సింక్రనైజ్ చేసి డిపార్ట్మెంట్ వైజ్ విడదీసి ఆ డిపార్ట్మెంట్లకి రిప్రజెంటేషన్స్ పంపించడంతో మా పని అయిపోయిందని అనుకోకుండా ఎవరైతే 6 మెంబర్స్ స్వర్ణాంధ్ర టీం ఉందో ఈ టీము ఎప్పటికప్పుడు వాటిని మళ్ళీ పరిశీలిస్తూ అక్కడికి వెళ్ళి సంబంధిత అధికారులతో కూడా మాట్లాడి వాటి పరిష్కారానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఈ ప్రజా దర్బార్లో మొత్తం అన్ని డిపార్ట్మెంట్స్ కూడా మనం ఇక్కడ పెట్టుకుని చేయడం జరుగుతుంది. ఇక్కడ స్వయంగా అప్పటికప్పుడు పరిష్కరించే కార్యక్రమాలు పరిష్కరించడం జరుగుతుంది. ఇప్పుడు హౌసింగ్ కానీ ఇటువంటివి ఉన్నాయంటే వాటిని సంబంధిత అధికారులు పంపి ఇళ్ల స్థలాలు కానీ ఇవన్నింటినీ కూడా ఎక్కువగా ఇళ్ల స్థలాలకు ఒక డిమాండ్ ఉంది. ఎందుకంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత 3 సెంట్లు ఇస్తానంటున్నాడు. అంటే మనిషి పడుకుంటే కాళ్ళు బయటకు వచ్చేటటువంటి విధానం కాకుండా ఆ మనిషి జీవించడానికే కాకుండా ఆ మనిషికి జీవనాధారమైనటువంటి ఎక్కువ శాతం.